Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మన ఛానల్లో one of the oldest and healthy recipe అండి, అదే కొబ్బరి లడ్డు. అది కూడా డ్రై ఫ్రూట్స్ తోటి చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రెసిపీ కోసం నేనైతే ఒక ఫుల్ కొబ్బరికాయనైతే తీసుకున్నాను. కొంచెం ముదిరిన కొబ్బరికాయ అయితే ఈ రెసిపీకి చాలా బాగుంటుందండి, లేతదైతే తొందరగా పాడైపోతుంది. సో నేను తీసుకున్న కొబ్బరికాయని ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని ఈ ముక్కల్ని కొబ్బరి తురుము, ఇక్కడ ముక్కలు లేకుండా కొబ్బరి తురుముని ప్రిపేర్ చేసుకున్నాను అండి. ఇదైతే వన్ కప్ కొబ్బరి తురుము వచ్చింది. దీనికి త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం తురుమునైతే తీసుకున్నానండి. బెల్లం స్వీట్నెస్ ఇంకొంచెం కావాలనుకుంటే ఫుల్ కప్కి అయితే తీసుకోండి, తక్కువ కావాలంటే హాఫ్ కప్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పోయి కొంచెం డ్రై అయ్యేంత వరకు కూడా మనము వేయించుకోవాలండి. ఇప్పుడు వేయించుకున్న దీంట్లోకి మనం ముందుగా తీసుకు బెల్లం తురుమును కూడా వేసి, ఎక్కడైనా బెల్లం ముక్కలు ఉంటే కనుక వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్ తోటి ఇలాగ మెదుపుకుంటే కనుక ఆ వేడికి మనకి ఆ బెల్లం అనేది కరిగిపోతుందండి. ఈ బెల్లము కొబ్బరి తురుము మనము దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతోటి మెల్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఎక్కడా కూడా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. బెల్లం కరిగిన తర్వాత ఆ వాటర్ ఆ పాకం అయితే బెల్లానికి సరిపోతుందండి. ఇది కొద్దిగా ముదరాలండి. ఇలాగా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయిన తర్వాత మనకి చేత్తో ముట్టుకుంటే మనకి కొంచెం జిగురు జిగురుగా అంటుకుంటుందండి. సో ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కొబ్బరి నోసుని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. మీ దగ్గర ఉంటే పిస్తా పప్పు కూడా వేసుకో. ఇవి దోరగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నోసుని కూడా వేసుకుని వీటిలోకి కలిసే వరకు ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఫైనల్గా దించే ముందు షుగరు అండ్ యాలకుల పొడి మిక్స్ చేసి అయితే పెట్టుకున్నా అండి. దాన్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. సో ఈ ఇది కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎక్కువసేపు మనము ఫ్రై చేస్తే కనుక కొబ్బరి అనేది మాడిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే స్టవ్ దగ్గర స్టవ్ మీద నుంచి మనము ప్యాన్ని పక్కకు పెట్టుకోవాలండి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి కావాల్సిన సైజులో కనుక దీన్ని తీసుకొని మనము చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవచ్చండి. సైజ్ అనేది మీ ఇష్టము. సో చూసారు కదండి, ఇలాగ మొత్తము నేనైతే చిన్న చిన్న లడ్డూల కింద తీసుకుని పక్కకు పెట్టుకున్నాను అండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే మనకి ఇది మౌల్డ్ అవుతుంది. కొంచెం గట్టి పడిపోతే కనుక మనకి బెల్లంది కదండి స్టిక్ అయిపోతుంది, మనకి రౌండ్ షేప్లో రాదనమాట అండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఈజీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయితే కనుక ఈ కొబ్బరి డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ అండి. మా ఛానల్లో మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నచ్చితే please like and subscribe. Thank.